నంద్యాల జిల్లాలో మరోసారి చిరుతపులి కలకలం రేపింది. నంద్యాల జిల్లాలోని మహానంది క్షేత్ర సమీపంలో పాత టోల్గేట్ ఆర్చ్ దగ్గరలో ఉన్న మైదానంలో బుధవారం ఉదయం చిరుతపులి సంచారం చేసినట్లు స్థానికులు తెలిపారు. ఆర్చి సమీపంలోని మైదానం వద్ద చిరుతపులి ఒక పందిపిల్లను ఎత్తుకెళ్లి తింటూ ఉండగా స్థానికులు గమనించి కేకలు వేయడంతో అటవీ ప్రాంతంలోకి పారిపోయినట్లు స్థానికులు తెలిపారు. వెంటనే స్థానికులు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. చిరుతపులి సంచారంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. అధికారులు స్పందించి చిరుతపులిని బంధించాలని ప్రజలు కోరారు.
అవు అవు ఉంది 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 ఉంది
అద్దాడ పట్టుకునేది.
ఉంది ఉంది ఉంది. అందుకే ఎవరు
అర్థం అద్దా ఇక్కడ పోయి అర్థం అద్దా అద్దా పట్టుకుని అద్దా
అది ఆడబోతుంది చూడు.
పట్టుకుని అద్దా
అది ఆడబోతుంది చూడు. అది ఆడ అది ఆడ నిలబడింది.
అవు అవు
హే!
ఉంది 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 ఉంది
అద్దాడ పట్టుకునేది.
ఉంది ఉంది ఉంది. అందుకే ఎవరు.